నేనైతే ఇదే షాపింగ్ మాల్కి వచ్చాను. ఈ షాపింగ్ అయితే సుమంగళి షాపింగ్, సుమంగళి కళ్యాణికేతన్ వెడ్డింగ్ మాల్లో నేనైతే షాపింగ్ చేశాను ఫ్రెండ్స్, ఓకేనా? Hi friends, good evening friends, ఎలా ఉన్నారు? మరి యొక్క వీడియోతో మీ ముందుకు వచ్చాను. చూడండి, ఈరోజు అయితే నేను చేసిన షాపింగ్ చూడండి ఫ్రెండ్స్. ఇంకో మాడపడుచులు వస్తారు కదా రేపు రాఖీ కట్టడానికి, అందుకనే రేపైతే నేను ఎలాగో వీడియో తీయలేను, వాళ్ళు వచ్చినాక తీయగలుగుతాను. అలాగే నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కాబట్టి ముందుగానే తీసుకొని కవర్లలో ప్యాక్ వేసి పెట్టేసుకున్నాను. చూడండి ఈ సారీ ఇది ఎలా ఉందో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ సారీ. చూడండి ఈ సారీ ఎలా ఉందో. దీనిపైన పిక్చర్ చూడండి, సేమ్ సారీ అయితే ఇలా వస్తుంది. దీనికైతే అంచు బార్డర్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు చెప్పండి. దీనికి రేట్ ఎంత పెట్టచ్చో కూడా చెప్పండి. నేనైతే లాస్ట్లో దీనికి రేట్ ఎలా పెట్టానో కూడా చెప్తాను. చూడండి దీని కొంగు, ఇదిగో దీని కొంగు అయితే ఇగో ఇలా వచ్చింది. ఇదైతే కొంగు ఫ్రెండ్స్, ఓకేనా? మీరు మీకు కనుక నా వీడియో వీడియోలో రేట్ ఎలా ఎంత పెట్టచ్చో కూడా మీరు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. నేను ఎంత పెట్టానో కూడా మీకు తర్వాత చెప్తాను. నేను తీసుకున్న sari Sumangali wedding mall wholesale shop offers అని పెట్టారు. ఇదే షాప్లో తీసుకొచ్చాను, సుమంగళి షాప్లో. ఇదైతే లక్షపేటలో ఉంది. దీని పక్కకే సుస్వాగతం కూడా ఉంది. నేనైతే సుమంగళిలో తీసుకొచ్చిన. ఇదైతే ఒకసారి ఇప్పుడు ఈ సారీ చూసారు కదా, దీనికైతే నేను బ్లౌజ్ పీస్కి లైనింగే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. వాళ్ళు ఎలాగో లైనింగ్ వేసుకుంటారు అనేసి చూడండి, లైనింగ్ లైనింగ్ అయితే థర్టీ రూపీస్ ఫ్రెండ్స్. సారీకి ఎంత రేట్ పెట్టచ్చో చెప్పండి. లైనింగ్ అయితే థర్టీ రూపీస్ ఫ్రెండ్స్. దీని రేట్ చెప్తే నేను మీకు కామెంట్ రూపంలో మీరు నాకు చెప్తే నేను ఎంత పెట్టారనేది నేను కూడా చెప్తాను ఫ్రెండ్స్. మీకు గట్టిగా నచ్చినట్టయితే తీసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇంకొకసారి చూడండి, ఇది కూడా సేమ్ రేటు. మీరు ఇగో ఇదిగో చూడండి, ఇదే బార్డర్, కానీ దీనికి ఒకటి ఫెసిలిటీ ఉంది. ఏంటంటే ఎనిమల్స్ వచ్చినాయి చూసారా సైడ్ బార్డర్లో చూడండి. ఇదిగో ఇక్కడ కూడా చూడండి, ఇలా ఎంత బాగా వచ్చింది ఎనిమల్స్. నాకైతే ఈ సారీ చాలా బాగా నచ్చింది. ఫ్లవర్స్ అంటే ఒక ఫార్మర్, ఒక రైతు చేసే పనిని తనకి గుర్తుగా ఈ ఎనిమల్స్ అయితే ఎలా కనిపిస్తున్నాయో. ఇది కూడా సేమ్ షాపు. ఈరోజు అయితే షాపింగ్కే సరిపోయింది నా టైం అంతా. చూడండి ఈ సారీ అయితే ఇంక ఇప్పలేదు, ఇదిగో ఇప్పుడే ఓపెన్ చేశాను, మీకోసమే ఇలా కట్ చేశాను. చూడండి దీనికి కూడా సేమ్ నేను లైనింగ్ అయితే ఈ సారీకి తగ్గట్టుగా లైనింగ్ అయితే పెట్టాను. దీనికి కూడా థర్టీ రూపీస్. సారీకి ఎంత పెట్టచ్చు అనేది మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఇగో ఇదైతే కొంగు చూడండి, కొంగు అయితే చాలా బాగుంది. దీనికైతే ఇగో కొంగులో కూడా ఇలా ఎనిమల్స్ వచ్చినాయి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సారీకి ఎంత పెట్టచ్చు అనేది నాకు కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా పెట్టండి ఫ్రెండ్స్. అన్నయ్యలు తమ్ముళ్ళు అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ షాపింగ్. అలాగే దీనికి శ్రావణ మాసం కదా, వట్టిగా ఏం పంపించాలి అనేసి నేనైతే అలాగే నేనైతే సారీస్ బట్టి ఎందుకు పెట్టాలి అనేసి ఇదిగో వాళ్ళకి షెరీ గాజులు తీసుకొచ్చాను. ఇలా చీర మీదకైతే ఇప్పుడు శ్రావణ మాసం కదా, గాజులు కంపల్సరీ కదా, అందుకనే నాకైతే నోములు లేవు. కానీ నేనైతే వట్టిగా శ్రావణంలో వట్టిగా పంపించడం ఇష్టం లేక గాజులు, పువ్వులు, ఫ్రూట్స్ పెట్టాలని డిసైడ్ అయ్యాను. అంటే పసుపు కుంకుమ ఎలాగో పెడతాం కదా మనము, అందుకనే ఇవి కూడా ఇస్తే బాగుంటుందని నేనైతే ఇలా డిసైడ్ అయ్యాను. చూడండి, ఒకరికి గ్రీన్ గాజులు, ఒకరికి రెడ్ గాజులు. అంటే ఇద్దరు ఆడపడుచులు కాదు, నాకున్నది ఒకటే ఆడపడుచు. ఇంకొకరు మా వారు వల్ల చిన్న నాన్న కూతురు, తను కూడా మాకి ఆడపడుచే కాబట్టి నేను ఇద్దరికి ఈక్వల్గా తీసుకొచ్చిన. ఇవైతే నా కోసం నేను తీసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్. నాకైతే వాయిలెట్ బాగా నచ్చినాయి. చూడండి వాయిలెట్, అలాగే ఇగో ఆరెంజ్. ఇవి నా కోసం అని నేను తీసుకొచ్చుకున్నా. ఇవైతే ట్వంటీ ట్వంటీ. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈ సోని పాపడ అంటే చాలా ఇష్టం. ఇదైతే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అలా ఉంటుంది దీని టేస్ట్ అయితే. మెత్తగా దూదిలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. నేనైతే దీన్ని మైసూర్ బేకరీలో తీసుకొచ్చాను. నేనైతే ప్రతి సంవత్సరం మా అన్నయ్యలకి రాఖీ కట్టడానికి వెళ్ళినప్పుడు ఇదే తీసుకెళ్తాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మా అన్నయ్య కూడా అడుగుతాడు, ఈ సోని పాపడం ఎక్కడ తీసుకొచ్చినా నాకు కావాలి ఇస్తావా అని ప్రతి సంవత్సరం అడుగుతాడు అనేసి నేనైతే ఈసారి రెండు బాక్సులు తీసుకొచ్చుకున్నా. చూడండి, దీనికైతే ఒక్కదానికి సెవెంటీ రూపీస్ పడుతుంది. మైసూర్ బేకరీలో లక్షపేటలో ఉత్కూరు చౌరస్తాలో తీసుకున్నా ఫ్రెండ్స్ నేను ఇది. దీని ఫుల్ వీడియో కూడా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో చూపెడతా. మా పా పిల్లలు మమ్మీ మరి మాకు కూడా ఒకటి తీసుకో అని అడిగారు, అందుకనే నేను ఇదిగో మా పాప కోసం కూడా తీసుకొచ్చిన ఒకటి. మొత్తం అయితే త్రీ బాక్సెస్ అయితే నేను తీసుకురావడం జరిగింది. చూడండి, మూడు అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్ నేను. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే, నా షాపింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఎప్పుడూ షాపింగ్ చేయను, కాకపోతే ఇప్పుడు రక్షాబంధన్ కాబట్టి ఆడపడుచులు కూడా మన అతిథులే కాబట్టి, ఆడపడుచు అంటే తల్లితో సమానం అని అంటారు కదా, అందుకని నేను వాళ్ళని తక్కువ చేయకూడదు అన్నట్టుగా ఆలోచించి వాళ్ళ కోసం నేను ఈ నిర్ణయం తీసుకొని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. దయచేసి సారీ రేట్ ఎంతో కూడా కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మణికంఠ జనరల్ బ్యాంగిల్ స్టోర్కి అయితే వచ్చాను. దీంట్లో అయితే రేపటికి సంబంధించిన బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి షాప్ ఇక్కడ ఉంది. ఏదైతే పాత ఎస్బీఐ బ్యాంక్ దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మైసూర్ బేకరీకి వచ్చాను. చూడండి, మైసూర్ బేకరీలో అయితే రేపటి రాఖీ కోసం ఈరోజు అయితే స్వీట్ షాపింగ్ చేశాను. ఈ షాప్లో అయితే స్వీట్ బాగుంటుంది, సోని పాపడం, అందుకే ఈ షాప్లో తీసుకున్నా. ఇదైతే చౌరస్తాలో ఉంది. ఇప్పుడైతే మేము కర్రీ పప్పు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకేనా.